హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 20 తారీఖు 6వ నెల 2024 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీ రేట్లు. ఈరోజు అనంతపురం మార్కెట్కి భారీగానే వచ్చినాయి కాయలు. దాదాపు 800 టన్నులు చీనీకాయలు అయితే రావడం అయితే జరిగింది. దాదాపు ఈ వారం కానీ రేపు వారం కానీ కాయలన్నీ అయిపోతాయి, మా కాయలకి రేట్ వస్తుంది ఇలా ఆశించుకొని ఉండేవాళ్ళు ప్రతి సంవత్సరము. అలాగే వచ్చేది కూడా. కానీ ఈ సంవత్సరం చూస్తే వస్తున్నాయి వస్తున్నాయి, రోజు వందల టన్నులు వందల టన్నులు వస్తూనే ఉన్నాయి. అర్థం కాకుండా అయిపోయింది చిన్నకాయల పరిస్థితి అయితే. ఇక ఈరోజు మార్కెట్ పరిస్థితి ఒకసారి చూసినట్టయితే ఈరోజు సీజన్ కాయలు వచ్చేసి 16,000తో మొదలవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ వచ్చేసి 27,000, 30,000 వరకు కూడా టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది అన్నారు ఈరోజు. ఇక కలర్ కాయలు, గరంగం కాయలు అనమాట. స్టార్టింగ్ రేట్ వచ్చేసి 24,000తో మొదలైందంటే ఈరోజు స్టార్టింగ్ రేటు 33,000, 34,000 ఆ మధ్య ఎక్కువ శాతం కాయలు అనేది అమ్ముడు అవ్వడం అనేది జరిగిందనమాట. టాప్ రేట్ విషయానికి వస్తే 35,000తో ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది మార్కెట్లో. ఈ సంవత్సరం మొత్తం కాయలైతే అయిపోవు అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఇంకా వస్తూనే ఉన్నాయి, ఇంకా ఎంతమంది ఉన్నాయి ఏమో అర్థం కావట్లేదు. చూద్దాం ఎప్పటికైపోతాయి కాయలు అన్నది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.